Good morning, welcome to Raj News. నేను దీపిక. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. తెలంగాణలో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఉమ్మడి వరంగల్, మెదక్, ఆదిలాబాద్, ఖమ్మం జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయి. ములుగు జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఇరవై సెంటీమీటర్లకు పైగా వర్షం కురిసింది. ములుగు జిల్లా ఏటూరు నాగారం వద్ద గోదావరి నది ముళ్లకట్ట వద్ద ఉధృతంగా ప్రవహిస్తోంది. ములుగు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మంత్రి సీతక్క ముంపు ప్రాంతాల్లో పర్యటించారు. ముంపు గ్రామాల్లో పర్యటిస్తూ ప్రజలకు భరోసా కల్పించారు.
ఏ కొంచెం తక్కువ ఉండే. ఏం లేదు అసలు, ఎప్పుడు ఒక అర్ధ గంట పెరిగి అర్ధ గంట.
కంప గుంజట్లా కొంచెం.
మురళి కంపెనీ తీరే మురళి.
జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గంలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూ ఉండడంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. దీంతో వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాగులు ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. మరోవైపు రైల్వే అండర్ పాస్ బ్రిడ్జ్లను సైతం వర్షం నీటితో నిండిపోయి ప్రయాణికులకు ఇబ్బందులు తప్పడం లేదు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలంలో భారీ వర్షాలు కురిశాయి. కేశవపురం, నిమ్మగూడెం మధ్య గల పెద్దవాగు ఉప్పొంగి కాజ్వేపై ప్రవహిస్తుండటంతో కాటారం, మేడారం ప్రధాన రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. బోర్లగూడెంలో ఇళ్లలోకి చేరింది వర్షపు నీరు. దీంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలంలోని పొచ్చర జలపాతానికి సందర్శకుల తాకిడి పెరిగింది. గత రెండు రోజుల నుండి కురుస్తున్న వర్షాలతో పొచ్చర జలపాతం సందర్శకులను ఆకట్టుకుంటోంది. ఈ జలపాతం అందాలను వీక్షించడానికి రాష్ట్రం నలుమూలల నుండి పర్యాటకులు వస్తున్నారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వరప్రదాయిని నిజాం సాగర్ ప్రాజెక్టు గేట్లను అధికారులు ఎత్తివేశారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఎగువ ప్రాంతాల నుండి ప్రాజెక్టులోనికి భారీగా వరద నీరు పోటెత్తింది. ప్రాజెక్టులోని అరవై తొమ్మిది వేల ఆరు వందల యాభై క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుండటంతో ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంది.